Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇప్పుడు హ్యాండ్స్ అయితే వర్క్ నడుస్తుంది, వీడియో తీస్తున్నానని చెప్పేసి ఆపానండి. ఇక్కడైతే మాత్రం ఈ వర్క్ అందరికీ గుర్తే ఉండి ఉంటుంది. వాళ్ళు సింపుల్గా హ్యాండ్స్కి ఒకటే వర్క్ చేయమన్నారు, హ్యాండ్స్కి ఒక్కటే వర్క్ చేశాను నేను. ఈ చిన్న ఫ్లవర్లో అవుట్ లైన్ పైపింగ్ వేయించుకున్నారండి. అంటే ఆరెంజ్ కూడా వేయించుకోవచ్చు, కాకపోతే అవుట్లైన్ ఏదైతే ఇచ్చామో అదే పైపింగ్ వేయించుకున్నారు. ఇది రాయల్ బ్లూ క్లాత్ అండి. ఇది మన దగ్గర లేదు క్లాత్, కస్టమర్ క్లాతే. మనం హ్యాండ్స్కి ఒకటే వర్క్ చేస్తే బ్లౌజ్ కుట్టించుకున్న తర్వాత మన దగ్గరికి తీసుకొచ్చారండి. ఎలా ఉంది ఏంటి అనేది మీ అందరికీ చూపించడం కోసం ఇదొకటి. ఇది రెండోది వచ్చేసి బ్లాక్ బోట్ నెక్ అండి. ఈ డిజైన్ కూడా చాలా మటుకు ఐడియా ఉండే ఉంటుంది. ఇది డబల్ లైన్ వచ్చిందండి కట్ట వరకు. మనకి గ్రీన్ కావాలంటే గ్రీన్ ఉంచుకోవచ్చు, పర్పుల్ కలర్ కావాలంటే పర్పుల్ కలర్ కూడా ఉంచుకోవచ్చు. ఇక్కడ డిజైన్ అయితే మాత్రం ఇలా ఉంది. ఈ ఫ్లవర్లో లైట్ పర్పుల్ వచ్చింది కదా, ఆ పర్పుల్ పైపింగ్ వచ్చింది అనమాట. హ్యాండ్స్కి అయితే మాత్రం ఇలా సగం వరకు బుటాస్ ఇచ్చి ఇలా రెండు లైన్ కట్ట వరకు వచ్చింది. ఇంకా ఫ్రంట్ అయితే మాత్రం పైపింగ్ వేయించుకున్నారు, పైపింగ్ వేయించుకున్నారు. అసలు చెప్పాలంటే ఈ బ్యాక్ అవుట్లైన్ రెండుని ఫ్రంట్ కూడా ఉన్నాయి, కాకపోతే వాళ్ళు వద్దని అన్నారు, పైపింగ్ వేయించుకుంటాము అని అన్నారు. అందు గురించి నేను వేయలేదు. ఈ క్లాత్ కూడా మన దగ్గరది కాదు, వర్క్ మాత్రం మనం చేసాము, క్లాత్ వాళ్ళే తీసుకొచ్చుకున్నారు. ఇది బోట్ నెక్ అండి, ఇది రెండోది. ఇది మూడోది ఏంటి, ఈ క్లాత్ మన దగ్గర ఉంటుంది. ఇది ఇది మొత్తం ఐదు క్లాత్ల మీద వర్క్ చేసి అక్కడ పెట్టానండి. ఇది అందులో ఒకళ్ళ కుట్టించుకున్నారు, మిగతా ఒకళ్ళు మిగతా నలుగురు కూడా అంటే మనకు దగ్గరలో లేరు. వీళ్ళు మాత్రం మన దగ్గరలో ఉన్నారు కాబట్టి ఒకసారి చూపించమని అడిగితే చూపించారు. ఇదిగో నట్ట మీద మనం వర్క్ చేసామండి. ఈ నట్ట మీద వర్క్ వచ్చింది, క్లియర్గా కనిపిస్తుంది చూడండి. ఇంకా లైట్గానే థ్రెడ్ కటింగ్ చేసుకోవాలి. ఇదంతా కట్ వర్క్ అండి, మొత్తం కంప్లీట్గా సిల్వర్, వైట్ సిల్వర్ అండి, సిల్వర్ జరీ.
ఈ సిల్వర్ జరీ మాత్రం పైపింగ్ వేశారు. ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చింది. ఎక్కడ ఏమి వర్క్ అనేది రాంగ్గా మేము కుట్టమండి. బ్లౌజులు మాత్రం చాలామంది ఫ్రంట్ అయితే పాడు చేసేస్తున్నారు. ఏంటంటే ఈ క్లాత్ ఇక్కడ వరకు ఉంటుందండి, ఇక్కడ వరకు ఉంటుంది. వర్క్ అనేది మాత్రం అలా ఉంచేస్తున్నారు, లేదా వర్క్ ఫ్రంట్ అయితే మాత్రం ఎలాగైనా పాడు చేసేస్తున్నారు. ఎప్పుడైనా సరే వర్క్ చేయించుకునేటప్పుడు ముందు లైనింగ్ క్లాత్ ఫ్రంట్ కటింగ్ చేసుకున్న తర్వాత ఈ వర్క్ మీద ఇలా పెట్టుకొని కటింగ్ చేసుకుంటే మనకి నీట్గా ఎక్కడ వేస్ట్ అనేది లేకుండా వర్క్ అనేది నీట్గా కనిపిస్తుంది. చాలామంది ఏం చేస్తారంటే ఈ బాడీ కొలతలు పెట్టేసి ఇలా పెట్టేసి ఇష్టం వచ్చినట్టు కటింగ్ చేసేస్తారండి. ఒక పికాక్ వేసామనుకోండి, దాని తలకాయ సగం తీసేస్తారు. ఒక రామ్ చిలక వేసామనుకో, రామ్ చిలక తలకాయ సగం తీసేస్తారు. ఏదన్నా ఒక ఫ్లవర్ వేసామనుకోండి, ఈ ఫ్లవర్లు ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్ని సగం తలక వరకు తీసేస్తారు. ఇలా తీసేసి వర్క్ కుట్టే కుట్టేస్తారు. అలా కాదు, మనం ఎంతైనా సరే భుజం దగ్గర పైనుంచి మనం నీట్గా పెట్టుకోవాలి. దీనికి జాయింట్ అయ్యేలా ఉండాలి, దీనికి జాయింట్ అయ్యేలా ఉండాలి. అంతేగాని సగం వరకు కటింగ్ చేసేసి కొమ్మ సగంలో లేదా ఫ్లవర్ సగంలో కటింగ్ చేసేసి కుడతారు. అలా కాదండి, కుట్టే వాళ్ళు మంచిగా ఉండాలో విన్నారా లేదో చూసుకొని మనం కుట్టించుకోవాలి. ఇదండి వర్క్ అయితే ఇలా ఉంది. ఇది నాలుగు పీసులు చేస్తే ఒక పీస్ వర్క్ చేసుకున్నది కుట్టించుకున్నది నా దగ్గరకు వచ్చిందని చెప్పేసి మీ అందరికీ చూపించడం కోసం వీడియో అయితే తీసానండి. చాలా బాగుంది. నేను ఎవరికైనా వర్క్ చేసేటప్పుడు వర్క్ చేసేటప్పుడు మీరు కుట్టించుకుంటారా, మేము కుట్టించమంటారా అని అడుగుతాము. అయితే వీలైనంత మటుకు మా దగ్గర టైం అయితే ఎక్కువ తీసుకుంటాము కుట్టించడానికి. నేనైతే వర్క్ అయితే వన్ డేలో కంప్లీట్ చేసి ఇచ్చేస్తాను. కుట్టే వాళ్ళని మాత్రం వేరేగా చూసుకుని కుట్టిస్తాను నేను. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే చాలామందికి వర్క్ చేసి ఇచ్చేసిన తర్వాత వాళ్ళు బ్లౌజ్ వర్క్ నీట్గా వచ్చిందా లేదా అని తెలుసుకుంటానండి. ఫోన్ చేసి తెలుసుకుంటాను. పర్వాలేదు బాగానే ఉంది అని అంటూ ఉంటారండి చాలామంది. అలాంటి వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వచ్చినప్పుడు మంచి వాళ్ళ దగ్గర కుట్టించుకుంటానంటేనే మేము వర్క్ చేసి ఇస్తామని కూడా చెప్తూ ఉంటామండి. ఎందుకంటే ఎన్నో డబ్బులు పెట్టి మన దగ్గర వర్క్ చేయించుకుంటారు, పాడు చేసుకుంటున్నారంటే మనకే బాధ కదండి. అందు గురించి ఈ ఈ బ్లౌజ్ గల వాళ్ళు రెండు బ్లౌజులు అయితే పాడు చేశారు. వాళ్ళు ఎందుకు పాడు చేశారంటే కొత్తగా వచ్చిన వాళ్ళ దగ్గర కుట్టించుకున్నారు. కొత్తగా అంటే కొత్తగా టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళ దగ్గర కుట్టించుకున్నారు. వాళ్ళు రెండు బ్లౌజులు కూడా పాడు చేశారు. ఈసారి బ్లౌజులు వేరే చోట కుట్టించుకున్నారు. ఇవైతే చాలా బాగా కుట్టారండి. ఇదిగో వర్క్ అయితే ఇలా ఉంది, కుట్టడం కూడా చాలా నీట్గా ఉంది. ఇలాగా వర్క్ బ్లౌజులకి పైపింగ్ వేసుకుంటేనే అందంగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మనం ఇలాగా ఈ వర్క్ కూడా తీసేసి పైపింగ్ వేయించుకోవచ్చు అండి, అలా కూడా బాగుంటుంది. అయితే ఇక్కడ వర్క్ వచ్చింది కాబట్టి ఇక్కడ పైపింగ్ అనేది వేయలేదు. ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వర్క్ అయితే థ్రెడ్ కటింగ్ చాలా ఉంది. కటింగ్ అంతా చేస్తేనే కానీ మనం వేరే వీడియోలో చూపించడానికి అయితే అవ్వదు. ఇక్కడ గ్రీన్ పింక్ జరీ అండి, మంచి జరీ వేస్తున్నామండి. అయితే జరీ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఈ జరీ మంచిదనమాట. ఈ జరీ ఈ జరీ కూడా మంచిదే అండి. కాకపోతే ఈ జరీ కలర్ వేరు, ఆ జరీ కలర్ వేరు. ఓకేనా? ఇలాగా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్లోని కంప్లీట్గా థ్రెడ్ తోటి వర్క్ చేయించుకుంటేనే మంచి లుక్ ఉంటుందండి. ఎక్కువ జరీ సిల్వర్ జరీ కంప్లీట్గా సిల్వర్ జరీ వేసినా కూడా బాగోదు కొన్ని వాటికి. ఈ డిజైన్కి ఈ జరీ ఇలాగా షూట్ అయింది. ఓకేనా? మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.